బాధపడుతున్న చంచలమ్మ దగ్గరికి వచ్చి కేశవ అయితే అడుగుతూ ఉంటాడు, ఏమైంది చంచలమ్మ అని అడిగేసరికి, ఏం చెప్తామండి, ఒకరి మీద నమ్మకం పెట్టుకుంటే వాళ్ళు ఏం చెప్తే దాని మీద పిచ్చి కోపంగా వెళ్ళిపోవడమే. ఇప్పుడు చంటి వాళ్ళ అమ్మ మీద వాళ్ళ అమ్మ మీద ప్రేమతో వాళ్ళ అమ్మ చెప్పింది నిజమే అని చెప్పేసి ఆవిడున్న కండిషన్ కూడా అర్థం చేసుకోకుండా మృగంలా ప్రవర్తించాడు, ఇష్టానుసారంగా ప్రవర్తించేశాడు. మనము నా బిడ్డ కార్తికేయ చనిపోయాడు కదా, వాడికి మనశ్శాంతి జరగాలని హోమం చేస్తూ ఉంటే వాళ్ళ అమ్మని రవి ఏమో ఏదో అన్నాడు అని చెప్పేసి కొట్టాడని చెప్పేసి పిచ్చిలా పిచ్చి కోపంతో రగిలిపోయి హోమం మొత్తం కా ఇచ్చేసేసాడు. కార్తికేయ ఫోటో కాలేలా మొత్తం చెత్త చెత్త చేసేసాడు అనేది అంటూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కేశవ కూడా అలా వింటూ ఉంటాడు. ఇక నా కొడుకు మనశ్శాంతి లేకుండా మనశ్శాంతి కోసము నాకు ప్రశాంతత కోసం ఇదంతా చేస్తే అది లేకుండా చేసేసాడు. ఆటంకం కలిగించి నాకు ప్రశాంతత లేకుండా చేసేసాడు. ఒక మన ఇంట్లో పనివాడిగా మన ముందు తలదించుకుని ఉన్నవాడు మన మీదకి పై మన మీదకి కొట్టేంత వరకు వచ్చాడు అంటే దాని అంతటికి కారణము సింధూరయ్యే కదా అనేది చాలా బాధపడుతూ ఉంటుంది చంచలమ్మ. అలా బాధపడుతూ కేశవ అయితే అలా చూస్తూ ఉంటాడు. చంచలమ్మ అయితే బాధపడుతూ, అయినా సింధూర వాడిని పెళ్లి చేసుకోవడం వల్లే కదా వాడు మన మీదకి తల తలబడ్డాడు, మన మీద కొట్టడానికి వచ్చాడు. లేదంటే వాడేంటి, వాడు మన మీదకి రావడం ఏంటి, ఒక పనోడు మన మీదకి వచ్చాడు అంటే వాడికి అలుసిచ్చింది సింధూరయ్యే కదా, ఇదంతా జరగడానికి సింధూరయ్యే కారణం అని చెప్పి చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ కేశవకి చెప్తూ ఉంటుంది. ఇక కేశవకి అయితే సింధూర చంటి ఇక్కడ లేకపోతే చంచలమ్మ ప్రశాంతంగా ఉంటుంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. మనసులో షాక్ అవుతూ ఉంటాడు చంచలమ్మ మాటలకి.